Hi hello viewers, welcome to Aakasham news. మీకు గుర్తుందా, ఏపీలో ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్సింగ్? ఇది నేను అనలేదు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తను నెగ్గక ముందు కొన్ని జనసేన పార్టీ వారాహి సభల్లో క్లియర్గా తెలిపారు. మీకు గుర్తుందో లేదో, కరెక్ట్గా ఒక వన్ టూ మంత్స్ బ్యాక్ అనుకుంటా, టూ మంత్స్ బ్యాక్ లేకపోతే త్రీ మంత్స్ బ్యాక్, ఈయన ఎప్పుడైతే వారాహి సభల్లో చేశారు కదా వారాహి యాత్ర, అందులో ఈయన ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. అప్పుడు వాలంటీర్ల ద్వారా డేటా బయటకు వెళ్ళిపోతున్నాం, సో అదేదో హైదరాబాద్లో ఒక కంపెనీ దగ్గర ఉంది, దగ్గర దగ్గరగా ఉమెన్ ట్రాఫికింగ్ జరిగింది ఏపీలో, సుమారు ముప్పై వేల మంది ఆడవాళ్ళు మిస్ అయిపోయారని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలిపారు. కానీ వీళ్ళ ప్రభుత్వం ఫామ్ అయ్యి నెల రోజులైంది, ఈ రోజు వరకు వీళ్ళు దీని గురించి ఎటువంటి చర్చ అనేది చెయ్యలేదు, పట్టించుకోలేదు. అసలు మీరు అన్న మాట అయినా కనీసం మీకు గుర్తుందా? పవన్ కళ్యాణ్, ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మీరు గతంలో మీరే కదా తెలిపారు, వీడియోస్ కూడా ఉన్నాయి, అబద్ధాలు ఎందుకు చూపిస్తాను చూడండి. మీకు గతంలో గుర్తుందో లేదో మీరే మాట్లాడారు,
ఇన్ని రేపులు జరుగుతూ ఉన్నాయి మన సమాజంలో. ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్సింగ్ అయిపోయారు ఆంధ్రప్రదేశ్
ముప్పై వేల మంది లేడీస్ మిస్ అయ్యారు ఏపీలో అని మీరే తెలిపారు కదా.
లో. నాకు ఎలా తెలిసింది? ఢిల్లీలో ఉండే నిఘా వర్గాలు నాకు చెప్పింది, మీ ఆంధ్రప్రదేశ్ నుంచి దాదాపు ఇరవై తొమ్మిది వేల మంది అమ్మాయిలు మిస్ అయిపోయారు, నీకు తెలుసా సంగతి అంటే?
అప్పుడు ఈయన తెలిపారు ఏమని, ముప్పై వేల మంది లేడీస్ మిస్ అయ్యారు ఏపీలో అని కేంద్ర విభాగాల్లో ఉన్న కొన్ని సంస్థలు ఈయనకు తెలిపాయంట. సరే, వీళ్ళు అప్పట్లో వీళ్ళకి అధికారం లేదు, వీళ్ళకి ఏ పవర్స్ లేవు, కానీ వీళ్ళ ప్రభుత్వం నెల రోజులైంది ఫామ్ అయ్యి, కరెక్ట్గా వన్ మంత్ ఏం చేసింది అసలు? వీళ్ళు రివ్యూ మీటింగ్స్ పెడుతున్నారు, సమీక్షలు పెడుతున్నారు, అని చేస్తున్నారు. ఏం పెట్టారు, ఏం చేశారు ఇప్పటి వరకు? ఇప్పుడు మీరు అన్న ఇప్పుడు ఈ ఉమెన్ ట్రాఫికింగ్ ఏదైతే జరిగిందో, ఈ మిస్ అయిపోయిన వాళ్ళ సంగతి ఏంటి? మీరు దగ్గరికి ఎంతో మంది కొంతమంది వాళ్ళ వాళ్ళ పిల్లలు మిస్ అయ్యారని వాళ్ళ తల్లో తండ్రో ఎవరో మీ దగ్గరకు వచ్చి మొర పెట్టుకుంటా మీరు చేశారు, కాదనట్లేదు. కానీ మీరు చెప్పిన ఈ అంశం మీద ఇది ఎక్కడి వరకు వచ్చింది? దీని మీద సమీక్షించారా? రివ్యూ మీటింగ్స్ లాంటిది పెట్టారా? ఏం చేస్తున్నారు అంటే మీకు just we are reminding to you. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఏదైతే అత్యాచారాలు జరిగాయో, దోపిడీలు జరిగాయో, మానభంగం జరిగిందో, సేమ్ స్టిల్ ఇంకా ఇప్పటికి కంటిన్యూ అవుతున్నాయి. నిన్న కాక నిన్నే అనుకుంటా నంద్యాల జిల్లాలో జరిగింది. లా అండ్ ఆర్డర్ ఏపీలో ఉందా? ఎవరైనా దాని మీద ఫోకస్ చేస్తున్నారా? పట్టించుకుంటున్నారా? మీటింగ్స్ పెట్టేస్తున్నారు, సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నారు, అన్నీ చేస్తున్నారు, బాగానే ఉంది. దీని పరిస్థితి డేటా తీయండి. హోమ్ మినిస్టర్ గారు ఎవరైతే ఉన్నారో వంగలపూడి అనిత గారు, మీకే అనిత అని వంగలపూడి అనిత ఎవరో ఉన్నారు హోమ్ మినిస్టర్, తీయండి. అసలు ఎన్ని హత్యాచారాలు జరిగాయి, ఎన్ని రేపులు జరిగాయి, ఎన్ని మానభంగాలు జరిగాయి, ఎక్కడెక్కడ ఏముంది, మొత్తం ఒక రివ్యూ మీటింగ్ లాంటిది పెట్టండి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఈ శ్వేతపత్రాలు రిలీజ్ చేయడం, సమీక్ష సమావేశాలు నిర్వహించడం, జనాలకి ఇవి చేశామని చెప్పడం, మా దగ్గర నిధులు అయిపోయాయని చెప్పడం, ఇలా కాకుండా సరే ఒక వన్ మంత్ ఇవన్నీ జరిగాయంటే ఓకే, we will acceptable. కానీ ఇదే మీరు కంటిన్యూగా వెళ్తే మాత్రం జనాల్లో కూడా ప్రశ్నించే తత్వం అయితే వస్తుంది. వెంటనే ఈ మిస్ అయిన ముప్పై వేల మంది మీద అయితే ఫోకస్ పెట్టండి. మీకే చెప్తున్నాను పవన్ కళ్యాణ్ గారు, ఫోకస్ పెట్టండి. ఎందుకంటే గతంలో మీరే చెప్పారు. సో ఇప్పుడు పవర్ మీ చేతిలో ఉంది. రాష్ట్రంలో మీరే ఉన్నారు, కేంద్రంలో కూడా మీదే, సర్కార్ కూడా మీ చేతుల్లోనే ఉంది. మీరు తలుచుకుంది ఎంతసేపు మీరందరూ వీ ఇంత ఎంతసేపు వీళ్ళు అప్పు చేశారు, వాళ్ళు అప్పు చేశారు, వీళ్ళు ఇది చెప్పారు, వాళ్ళు అది చెప్పారు అని కాకుండా దీన్ని మనం ఎలా జనాల్లోకి తీసుకెళ్ళచ్చు, దీని ప్రాబ్లం ఎలా సాల్వ్ చేయొచ్చు అనే దీని మీద మీరు ఫోకస్ పెడితే బాగుంటుందని అయితే మా యొక్క సలహా. ఎందుకంటే గత ప్రభుత్వం చేసింది, మేము కాదనట్లే. ఇప్పుడు ప్రజాప్రభుత్వంగా జనాలు మేము మీకు అంత మెజారిటీ స్థానాలు ఇచ్చారంటే మీరందరూ పని చే పని చేయవలసిందే. వెంటనే వీటి మీద ఫోకస్ చేయండి. అసలు ఏం జరిగింది, అసలు ముప్పై వేల మంది ఎక్కడికి వెళ్ళారు, ఎవరి ద్వారా అయింది, ఎవరు చేయించారు, ఎందుకు చేశారు, వీటి మీద ఫస్ట్ ఫోకస్ పెట్టండి మీ శాఖలతో పాటు. ఇది కనుక సాల్వ్ అయిందని అయిందంటే నిజంగా గ్రేట్. లేని పక్షంలో ఇది మీకు చెరగని ముద్రలాగా చివరి ఆఖరి దశలో మీకు చెరిగిపోని మచ్చలైతే మిగిలిపోతుంది. ఇది మాత్రం మీరందరూ బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరన్న స్వయంగా మీరన్న మాటలే మేము మీకు రిమైండ్ చేస్తున్నాం. హ్యూమన్ ఉమెన్ ట్రాఫికింగ్ జరిగింది ఏపీలో అని, ఎందుకు ఏమిటి అనే పరిశీలించే మొత్తం పవర్ ఉంది కదా, యూస్ చేయండి మీరందరూ. ఎంతసేపు ఆయన ఢిల్లీ వెళ్ళి రావడం, మీరు మీటింగ్స్ పెట్టడం, సన్మానాలు చేసుకోవడం, గత ప్రభుత్వం అయిపోయాయండి, చచ్చిన పీనుగా అది. బట్ ఇప్పుడు పవర్స్ అన్ని మీకే ఉన్నాయి కదా, కొంచెం పరిశీలించండి, ఎవరు చేశారో పట్టుకోండి, అసలు డీటెయిల్స్ లాగండి, అసలు ఈ డేటా అంతా ఎవరి దగ్గర ఉందో మొత్తం సమీక్షించండి. మీరైనా హోమ్ మినిస్టర్ గారైనా మొత్తం మీ శాఖ, సోకాల్ శాఖ, మీరు ఆర్డర్ వేస్తే చేయగలరు, వాళ్ళందరూ చేస్తారు కదా. ఎందుకంటే చాలా అంటే చాలా ఘోరాలు జరిగాయి. సో మళ్ళీ అవి పునరావృతం కాకుండా ఉండడానికే మీకు తెలపడం జరుగుతుంది. కొంచెం వీటి మీద కూడా సమీక్షించి ఏం జరిగింది ఏంటో క్లియర్గా ఒక క్లారిఫికేషన్కి అయితే రండి. వెంటనే నివేదిక జారీ చేయండి మొత్తం మీ తరపు నుంచి. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.